హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన రెండో విడత కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు తెలంగాణ వ్యాప్తంగా ఉగాది రోజున ఈ యొక్క రెండో విడతకు సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నట్లు, ఇప్పటికే ఈ యొక్క విడతకు సంబంధించి ఎన్ని ఇళ్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది, ఈ బడ్జెట్ లో ఎంత డబ్బులు కేటాయించడం జరిగింది, అలాగే ఎల్ వన్ లిస్ట్ లో అలాగే ఎల్ టూ లిస్ట్ లో పేర్లు అనేది లేకపోయినట్లయితే, అంటే ఎల్ వన్ లో రావాల్సిన పేరు అనేది ఎల్ టూ లో వచ్చినా, ఎల్ టూ లో రావాల్సిన పేరు అనేది ఎల్ త్రీలో వచ్చిన ఇటువంటి వారందరికీ సంబంధించి ఆన్లైన్ లో మరొకసారి వారికి సంబంధించిన డేటా అనేది అప్డేట్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ గురించి కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మనకు దేశవ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరోకి సంబంధించి భారీ మొత్తంలో కూడా ఇల్లు అనేది అయితే కేటాయించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు తాజా అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు తాజా అప్డేట్స్ కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరోకి సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ టూ పాయింట్ జీరోకి సంబంధించి మూడు లక్షల యాభై మూడు వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది మంజూరు చేసినట్లయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క టూ పాయింట్ జీరోకి సంబంధించి పది రాష్ట్రాల్లో మూడు లక్షల యాభై మూడు వేల మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి చేపట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ముఖ్యంగా లబ్ధి పొందే రాష్ట్రాల్లో తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ తో సహా మరొక ఎనిమిది రాష్ట్రాలకు ఉన్నట్లు మంత్రిత్వ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క మూడు లక్షల యాభై మూడు వేల మందికి సంబంధించిన ఇళ్లలో అత్యధికంగా కనుక చూసుకున్నట్లయితే ఒంటరి మహిళలు, వితంతులతో సహా రెండు లక్షల అరవై మూడు వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది మాత్రమే మహిళలకైతే కేటాయించడం జరిగింది. ఇందులో తొంభై ఇళ్లు అనేది ట్రాన్స్జెండర్లకు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం మంజూరైన ఇళ్లలో ఎస్సీ లబ్ధిదారులకు ఎనభై వేల ఎనభై వేల ఎనిమిది వందల యాభై ఇళ్లు, ఎస్టీలకు పదహైదు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇళ్లు, ఓబీసీ వర్గాలకు రెండు లక్షల పన్నెండు వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది మంజూరు చేసినట్లు ఈ పథకం కింద ఒక్కొక్క ఇంటికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అనేది అయితే కేటాయించబోతున్నారు. మనకు ఆ తెలంగాణ వ్యాప్తంగా మనకు ఉగాది రోజున ఈ యొక్క రెండో విడతకి సంబంధించిన ఇళ్లకు సంబంధించి శంకుస్థాపనల పనులు ప్రారంభించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఎవరికైతే ఇళ్ల నిర్మాణ పనులు మంజూరు పత్రాలు అనేది జారీ చేసి ఉన్నా లేదా ఇళ్లకు సంబంధించి ఎల్ వన్ లిస్ట్ లో పేర్లు అనేది ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రెండో విడతకు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేపట్టడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు సంబంధించి వారికి సంబంధించిన ఇల్లు అనేది కట్టుకునే ప్రదేశంలో ఉందా లేదా వేరొక ప్రాంతంలో ఇచ్చారా, వారికి సంబంధించిన జీపీఎస్ లొకేషన్ ఆధారంగా లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అయితే సేకరించడం జరిగింది. మొదటి విడతలో ఇప్పటికే ఆరు వేల ఆరు వందల ఇల్లు అనేది ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. కాబట్టి వీరందరికీ సంబంధించి అంటే మనకు ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీన ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకునే దానికి వారికి సంబంధించిన సమ్మతి పత్రాలు అనేది అప్పట్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వీరందరికీ సంబంధించి చాలా మంది ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మరొక వారం రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి విడత బిల్లు అంటే ఎవరైతే ఈ యొక్క డెబ్బై రెండు వేల మందికి సంబంధించిన ఇళ్లలో ఆరు వేల ఆరు వందల మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు ఇప్పటికే ప్రారంభించారు. కాబట్టి వీరందరికీ సంబంధించిన మొదటి విడత పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరులోగానే లేదా వచ్చే నెల మొదటి వారంలో విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఐదు వందల అరవై రెండు గ్రామాల్లో డెబ్బై ఒక్క వేల మందికి సంబంధించిన ఇళ్ల ఇళ్ల లబ్ధిదారులు ఎంపిక అనేది చేయగా వీరికి సంబంధించి L one, L two, L three list లో పేర్లు అనేది అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల దరఖాస్తులు వచ్చాయని, జీహెచ్ఎంసీ పరిధిలో పది లక్షల డెబ్బై వేల మందికి సంబంధించిన దరఖాస్తులు వచ్చాయని, మొత్తంగా కనుక చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు లక్షల యాభై వేల మందికి సంబంధించిన దరఖాస్తులు రాగా వీటిలో ఎనభై లక్షల మందికి సంబంధించి ఫైనల్లో చేరినట్లు అధికారులు అయితే ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. వీరిలో ఇరవై మూడు లక్షల మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన స్థలాలు అనేది ఉన్నాయని, వీరందరికి సంబంధించిన పేర్లు అనేది ఎల్ వన్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఇరవై ఒక లక్షల యాభై వేల మందికి సంబంధించిన ఇళ్ల స్థలాలు ఉన్నాయని, వీరందరికీ సంబంధించి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. ఈ విధంగా L one, L two, L three list అనేది అయితే తీయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఎల్ వన్ లిస్ట్ లో ఏ పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తుందంటే వారికి ఇంటి స్థలం అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకానికి సంబంధించి లింక్ అయితే చేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన అనేది అంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదం అనేది తెలిపింది కాబట్టి వీరికి సంబంధించి ఇళ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు అనేది త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే మనకు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే ఇళ్ల నిర్మాణ పనులు చాలా చోట్ల అయితే ప్రారంభించారు కాబట్టి మనకు రెండో విడతలో భాగంగా నాలుగున్నర లక్షల మందికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి శంకుస్థాపన అనేది ఉగాది రోజున చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఉగాది రోజున ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించిన పునాది అనేది వేయబోతున్నట్లు, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లకు సంబంధించిన నిర్మాణ పనులు శంకుస్థాపన ఆ రోజున చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ బడ్జెట్ లో ఇప్పటికే పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు అనేది కేటాయించడం జరిగింది కాబట్టి వెంట వెంటనే వారికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రానున్న నాలుగు సంవత్సరాల్లో టోటల్ గా ఇరవై లక్షల పైగా అంటే ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది నిర్మించి వారికి అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు త్వరలోనే పేమెంట్ అనేది రాబోతుంది కాబట్టి ఇందులో మనకు ఎల్ వన్ లిస్టు అలాగే L two list, L three లిస్టుకి సంబంధించి ఈ మధ్య కాలంలో వారికి సంబంధించిన పేర్లు అనేది మిస్ అనేది ఎవరికైతే అయి ఉన్నాయో అంటే ఉదాహరణకు చూసుకున్నట్లయితే అన్ని అర్హతలు అనేది ఉండి వారి యొక్క పేరు అనేది ఎల్ వన్ లో రావాల్సినట్లయితే ఎల్ టూ లేదా ఎల్ త్రీ లో ఉన్న, లేదా వారి యొక్క పేరు అనేది ఎల్ వన్ లో రావాల్సినట్లయితే ఎల్ టూ లో ఉన్న ఈ మధ్య కాలంలో ఎవరైతే ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో వారందరికీ సంబంధించిన అప్లికేషన్ అనేది ఇంటి వద్దకు వెళ్ళి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఈ యొక్క రెండో విడతకి సంబంధించిన పేర్లు అనేది ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇందులో భాగంగా గ్రీవెన్స్ కి సంబంధించిన లిస్ట్ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇందులో ఎవరికైనా సరే అర్హత కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించిన పేర్లు అనేది తిరిగి ఎల్ వన్ లోకి అయితే జాయిన్ అయితే చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క డేటా అనేది ఆన్లైన్ లో కూడా అప్డేట్ అనేది అయితే కావడం జరిగింది. మీరు కూడా మీకు సంబంధించిన డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా అంటే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లిస్ట్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ లేకపోతే రేషన్ కార్డు నంబర్ లేకపోతే మొబైల్ నంబర్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. మీకు సంబంధించిన డేటా అనేది అప్డేట్ అనేది అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి.
అందరికీ తెలిసిందే, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడత లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ మొదటి విడతగా ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. అయితే చాలా మందికి లిస్టులో మొదటి విడత పేరు ఉన్న వారికి సంబంధించి కూడా స్టేటస్ లో వివిధ రకాల కారణాలు అయితే చూపిస్తున్నాయి. అటువంటి వారందరికీ ఇల్లు అనేది వస్తుందా రాదా అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ సెర్చ్ దగ్గర ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ ఏదైతే అప్లికేషన్ నంబర్ కానీ ఆధార్ నంబర్ కానీ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీకు సంబంధించి ఆ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ గో మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ దారుడికి సంబంధించి అన్ని రకాల డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా ముందుగా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్ దారుడు ఖచ్చితంగా మహిళ పేరు మీద మాత్రమే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మహిళ పేరు మీద ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. పురుషుల పేరు మీద ఉన్నా కూడా పర్లేదు, కానీ మహిళ పేరు మీద కనుక ఉన్నట్లయితే ఈజీగా మీకు ప్రాసెస్ అనేది అయితే అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే లిస్టు టైప్ అనేది వీరికి ఎల్ టూలో రావడం జరిగింది. అంటే లిస్టు టూలో పేరు అయితే వచ్చింది. ఎందుకు వీరికి లిస్టు టూలో పేరు అనేది వచ్చిందంటే ఇక్కడ రిమార్క్స్ లో మీకు డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు ఎల్ టూలో వచ్చిందంటే మనకు వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే non pakka houses without house sites అంటే మనకు L one, L two, L three అనే మూడు కేటగిరీలుగా ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించబోతున్నారు. మొదటి కేటగిరీ ఎవరికి ఇల్లు ఇస్తున్నారంటే మీకు ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లిస్టు వన్ లో పేరైతే వస్తుంది. ఆ యొక్క ఇంటి స్థలంలో మీరు ఏదైనా సరే తాటి ఆకులతో కానీ లేదా పూరి గుడిసె కానీ లేదా పెంకుటిల్లు కానీ ఇటువంటివి మీరు కట్టుకొని ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటిని తొలగించుకొని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు ఎవరైతే చేపించుకోవాలి అని మీకు సర్వేకి వచ్చిన అధికారులు కనుక తెలియజేసినట్లయితే, అంటే ఆ యొక్క స్థలంలోనే మీరు ఇల్లు కట్టుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేరు అనేది ఎల్ వన్ లోకి అయితే రావడం జరిగింది. వీరికి చూసుకున్నట్లయితే వీరికి పక్కా హౌస్ అనేది వీరి మీద వీరికైతే లేదు. అలాగే వితౌట్ హౌస్ సైట్ కూడా లేదు కాబట్టి వీరి యొక్క పేరు అనేది లిస్ట్ టూలోకి రావడం జరిగింది. లిస్ట్ టూలో ఎవరికి వస్తాయంటే వారి పేరు మీద ఎటువంటి ఇంటి స్థలం అనేది ఉండకూడదు. అలాగే వారికి పక్కా ఇల్లు అనేది కూడా ఉండకూడదు. వీరికి పక్కా ఇల్లు అనేది లేదు, అలాగే వితౌట్ హౌస్ సైట్ అనేది లేదు కాబట్టి వీరికి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లిస్టు టూలో పేరైతే వచ్చింది. అయితే వీరికి ఇల్లు అనేది ఇస్తారా ఇవ్వరంటే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే వీరికి ఇల్లు లేదు, అలాగే ఇంటి స్థలం అనేది లేదు కాబట్టి వీరికి లిస్టు టూలో వచ్చింది కాబట్టి ఈ యొక్క లిస్టు టూకి సంబంధించి మనకు చాలా రోజులు పట్టేదానికి సమయం అనేది ఉంది. దీనికి సంబంధించి కూడా నేను మీకు చివర్లో అయితే చెప్తాను. అలాగే మరికొంతమందికి సంబంధించి రిమార్క్స్ లో ఏం చూపిస్తుందంటే, అలాగే మరొక వ్యక్తి చూసుకున్నట్లయితే వీరికి కూడా లిస్టు టూ అనేది చూపిస్తుంది. అలాగే రిమార్క్స్ ఏం చూపిస్తుందంటే ఓన్స్ ఫోర్ వీలర్ అనేది చూపిస్తుంది. ఇలా నాలుగు చక్రాల వాహనాలు ఉందంటే మీకు ఇల్లు అనేది అయితే రాకపోవచ్చు. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం కానీ లేదా తెలంగాణ ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం మీ పేరు మీద కారు అనేది కానీ ఉండకూడదు. అంటే నాలుగు చక్రాల వాహనాలు అయితే ఉండకూడదు. ఒకవేళ నాలుగు చక్రాల వాహనం అనేది మీకు ట్రాక్టర్ కానీ లేకపోతే ఏదైనా సరే ఆటో కానీ ఇటువంటివి కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క లిస్టు టూలో మీకు ఇల్లు అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఈ ఫోర్ వీలర్స్ లో మాత్రం ఖచ్చితంగా నాలుగు కారు కనుక ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా కారు కానీ లేదా అంతకన్నా ఎక్కువ అంటే నాలుగు చక్రాల వాహనాలు కానీ లేదా ఆరు చక్రాల వాహనాలు కానీ పది చక్రాల వాహనాలు కానీ ఇటు కనుక ఉన్నట్లయితే మీకు ఇల్లు అనేది అయితే రాదు. ఒకవేళ ఈ యొక్క నాలుగు చక్రాల వాహనం అనేది అగ్రికల్చర్ కి సంబంధించిన ట్రాక్టర్ కానీ కనుక ఉన్నట్లయితే, అంటే ట్రాక్టర్ కనుక ఉన్నట్లయితే మీకు లిస్టు టూలో కానీ లేదా లిస్టు వన్లో కానీ లేదా లిస్టు త్రీలో ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. ఇలా నాలుగు చక్రాల వాహనం అనేది ఉన్నా లేదా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉన్నా ఇటువంటి వారందరికీ సంబంధించి మీకు ఇల్లు అనేది అయితే రాకపోవచ్చు. అలాగే మరొక వ్యక్తి చూసుకున్నట్లయితే ఇక్కడ లిస్టు త్రీ అనేది చూపిస్తుంది. అలాగే ఆర్సిసి హౌస్ అనేది చూపిస్తుంది.
ఈ ఆర్సీసీ హౌస్ అనేది ఏమిటంటే రెయిన్ఫోర్స్డ్ కాంక్రీట్ సిమెంట్ తో చేసిన హౌసెస్, అంటే ఖచ్చితంగా స్థిర ప్రాంతంలో ఉంటూ, అంటే దీనికి సంబంధించి ఒక మాటలో చెప్పాలంటే కాంక్రీట్ కానీ లేదా సిమెంట్ తో స్థిరంగా చేయబడిన ఇల్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిని ఆర్సీసీ హౌసెస్ అనేది అయితే అవడం జరుగుతుంది. మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు రావాలంటే మనకు చిన్నపాటి ఇల్లు ఏదైతే అంటే తాటి ఆకులతో కానీ లేదా గడ్డితో కానీ లేకపోతే రేకులతో ఏదైతే చిన్నపాటి ఇల్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ మాత్రమే ఆ యొక్క ప్రాంతంలో ఇల్లు తొలగించుకొని లేదా ఇల్లు కట్టుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. వీరు కాంక్రీటు లేదా సిమెంట్ తో పూర్తిగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి వీరికి ఇల్లు అనేది అయితే రాకపోవచ్చు. లేదా మీకు ఛాన్స్ కనుక ఉన్నట్లయితే మీ యొక్క లిస్ట్ లో ఏదైతే చూపిస్తుందో దానికి సంబంధించి మీరు ఎల్ త్రీ కానీ ఎల్ టూ కానీ ఎల్ వన్ కి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీకు ఇల్లు వచ్చేదానికి ఛాన్స్ అనేది అయితే ఉంటుంది. కొంతమందికి ఈ విధంగా ఉన్నా కూడా ఇల్లు వచ్చేదానికి ఛాన్స్ అనేది అయితే ఉంటుంది. మరికొంతమందికి ఏ విధంగా చూపిస్తుందంటే, అలాగే మరొక వ్యక్తికి చూసుకున్నట్లయితే లిస్ట్ వన్ లో పేరు అనేది వచ్చింది. ఇక్కడ రిమార్క్స్ దగ్గర house sanctioned in government scheme, అంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ అనేది ఇస్తుందో ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కి సంబంధించి మీకు హౌస్ అనేది శాంక్షన్ అనేది అయితే చేయబడింది. మీకు ఎల్ వన్ లో ఇల్లు కట్టుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. వీరికి సంబంధించి మనకు సాధారణంగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఖాళీ స్థలం అనేది ఉన్నా లేదా ఆ యొక్క స్థలంలో చిన్నపాటి ఇల్లు అనేది ఉన్నా ఆ యొక్క ఇల్లు అనేది తొలగించుకొని ఇల్లు కట్టుకుంటామని ఎవరైతే సర్వేర్లకు కనుక చెప్పుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి జియో కోఆర్డినేట్స్ అనేది నమోదు నమోదు అనేది చేసి వారి యొక్క పేరు అనేది ఎల్ వన్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. మరికొంతమంది ఖాళీ స్థలం ఎక్కడైతే ఉందో ఆ యొక్క ఖాళీ స్థలాన్ని చూపించడం జరిగింది కాబట్టి మరికొంతమందికి ప్రస్తుతం ఉన్న ఇంటి స్థలంలోనే వేరొక ఇల్లు అనేది ఆల్రెడీ కట్టుకుని ఉన్నట్లయితే, పెద్దపాటి ఇల్లు అనేది అంటే ఆర్సీసీ ఇల్లు అనేది కట్టుకుని ఉన్నట్లయితే వారికి సంబంధించి పేరు అనేది ఎల్ త్రీలోకి అయితే రావడం జరిగింది. ఎల్ వన్ లోకి మీ యొక్క పేరు అనేది రావాలంటే మీరు ఎవరైనా సరే మీ యొక్క సర్వేయర్ కి సంబంధించి మరొకసారి కంప్లైంట్ మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఇది టోటల్గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.